బిజెపి పట్టభద్రుల అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి గెలుపొందిన సందర్భంగా సంగారెడ్డిలోని ఐబీ వద్ద పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి ఆధ్వర్యంలో బిజెపి పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు కసిని వాసు, విజయ్ కుమార్, మీనాగౌడ్, తేజస్విని, శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాంత్, మల్లేశం, సాయిరెడ్డి, దుర్గయ్య, శివ గోవిందచారి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
సాయి ఎంటికలకు చేత అనగలది మొత్తం రెడ్గా కలర్ అంటుకున్నది. చేతులు మొత్తం రెడ్గా అయిపోయాయి.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి సి అంజిరెడ్డి గారు ఘన విజయం సాధించడం జరిగింది. మరి ఈ యొక్క గెలుపు నిజంగా ప్రతి కార్యకర్తది, దాంతోపాటు ప్రతి విద్యార్థిది. ఆ విద్యార్థి డిగ్రీ చదువుకొని ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్గా ఉండి ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో మరి భారతీయ జనతా పార్టీ సరైన ఆపోజిట్ పార్టీగా ఉందని చెప్పేసి ఈ రోజు పట్టభద్రులందరూ కూడా భారతీయ జనతా పార్టీ వేయడం జరిగింది. మరి పట్టభద్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ రాష్ట్రం లోపల ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతుంది. ఈ రోజు మరి పట్టభద్రుల ఎమ్మెల్సీతో పాటు టీచర్స్ ఎమ్మెల్సీ మరియు ఒక మెదక్ ఎంపీ గారు ఉన్నారు. సంగారెడ్డి రాబో రోజుల్లో జరిగేటువంటి ఏ ఎలక్షన్స్ అయినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నాం.
పట్టభద్రులందరికీ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి పట్టభద్రులు ఏ ఉద్దేశంతో అయితే మరి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించిర్రో ఆ ఆశయ దిశగా మరి అంజిరెడ్డి గారు పయనిస్తారని, అదేవిధంగా ప్రశ్నించే గొంతుగా శాసన మండలిలో తన గొంతు వినిపించి పట్టభద్రుల పక్షాన నిలబడతాడని మనమందరి తరపున భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపున తెలియజేస్తున్నాను. అంతే అదేవిధంగా మరి టీచర్స్ ఎమ్మెల్సీ కూడా మల్క కొమరయ్య గారు కూడా ఈరోజు ఎమ్మెల్సీగా గెలిపించినందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆదరించినటువంటి పట్టభద్రులైతేనేమి, టీచర్లు అయితేనేమి, మరి అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి వెన్నుదండుగా ఉండి ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించినందుకు వారికి మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఇదే ఊపుతోటి భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో తెలంగాణలో మరి స్థానిక ఎలక్షన్లో ఏదైతే సర్పంచులు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, ఏ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏదైనా ఇదే ఉత్సాహంతో మరి కార్యకర్తలందరూ కూడా పనిచేసి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా అయితే విజయాన్ని సాధించారో రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ అదే విధంగా ముందుకు దూసుకు వెళ్తుందని ఈ విజయ ఈ విజయాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. భారత్ మాతా.